జ్వరం లేదా నొప్పికి సాధారణంగా ఉపయోగించే ఔషధం ఆస్పిరిన్. తలనొప్పి లేదా కాళ్ళు, కీళ్లలో తేలికపాటి నొప్పి, కొన్నిసార్లు జ్వరాన్ని తగ్గించేందుకు వైద్యులు దీన్ని సిఫార్సు చేస్తారు. ఇది సాధారణంగా ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాపుల్లో అమ్మరు. ఆస్పిరిన్తో చాలా లాభాలున్నా దుష్ప్రభావాలను కూడా కలిగి ఉంటుంది. ఇది అల్సర్లు లేదా గుండెల్లో మంట లేదా ఛాతీ నొప్పి లాంటి వాటికి కారణమవుతుంది. అందువల్ల ఆస్పిరిన్ తీసుకునే మోతాదును చెక్ చేసుకోవాలి. రెగ్యులర్గా ఆస్పిరిన్ వాడేవారు ఖచ్చితంగా ఈ విషయాలు తెలుసుకోవాలి. శరీరంపై ఆస్పిరిన్ ఎలా పనిచేస్తుందంటే, ఆస్పిరిన్ గుండె జబ్బులు, స్ట్రోక్ల అవకాశాలను తగ్గిస్తుంది. మీరు ఇంతకు ముందు గుండెపోటుతో బాధపడినట్లయితే పరిమిత మోతాదులో ఆస్పిరిన్ను వైద్యులు సూచిస్తారు. ఇది బ్లడ్ క్లాట్స్ను నివారిస్తుంది. ఆస్పిరిన్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. దీన్ని non steroid anti inflammatory drug N S A I D అని కూడా పిలుస్తారు. ఇది వాపులను తగ్గించడంలో సహాయపడుతుంది. తలనొప్పి, జ్వరాలతో పాటు కీళ్లు, కండరాల నొప్పులను తగ్గించేందుకు ఎన్ఎస్ఏఐడి నొప్పి నివారణగా కూడా పనిచేస్తుంది. ఆస్పిరిన్ రక్తస్రావం కలిగిస్తుంది. ఈ రక్తస్రావం సాధారణంగా కడుపు లేదా మెదడు లేదా పేగుల్లో సంభవించే అంతర్గత రక్తస్రావం. ఇది గుండెపోటు ప్రమాదాన్ని తగ్గించినప్పటికీ రోజువారీ వినియోగం రక్తస్రావం కలిగిస్తుంది. ఆస్పిరిన్ కడుపులో అల్సర్లకు కారణం కావచ్చు. ఆస్పిరిన్ లాంటి పెయిన్ కిల్లర్లు కడుపులో సమస్యలను సృష్టిస్తాయి. అవి కడుపు లైనింగ్ను చికాకు పెడతాయి. ఇది రక్తస్రావం, అల్సర్లకు దారితీయొచ్చు. ఎక్కువగా మద్యం తాగేవారిలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది.